బిగ్ బాస్ రెండవ ప్రోమో చూసుకున్నట్లయితే కళ్యాణ్ గారికి, అలాగే సంజన గారికి, ఇమాన్యువల్కి, భరణి గారికి కత్తిపోట్లు అయితే దించుతారు నాగార్జున గారు. సో అలాగే సంజనని ఒక వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. నీకు నామినేషన్లోకి రాగానే చిరాకు, అసూయ, కోపం ఇలాంటివి ఎందుకు వస్తాయి? అలాగే సుమన్ శెట్టిని నామినేషన్స్ ప్రక్రియ పూర్తయినాక ఇన్క్యాపబుల్, నువ్వు స్లీపింగ్ చేస్తావు అంటూ అయితే నోరు పారేసుకుంటూ ఉంటుంది. అలాగే మాధురి గారికి కూడా ఒక కోటింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది నాగార్జున గారు. సంజనాకి మాధురికి జరిగిన గొడవలో నీకు మైండ్ లెస్, షెటాప్ అట్లా అనుకుంటూ అయితే బాగా రెచ్చిపోతుంది కదా మాధురి. సో దానికి కూడా క్లాస్ పీకి నువ్వు గురువింద గింజలాగా బిహేవ్ చేయకు అని మాధురిని గారిని అయితే అంటారు. అలాగే నెక్స్ట్ కళ్యాణ్ని లేపి రేషన్ మేనేజర్ మీద నీ అభిప్రాయం ఏంటి అని నాగార్జున గారు అడుగుతారు. కళ్యాణ్ వచ్చేసి టైమింగ్లో కానీ అబ్జర్వేషన్లో కానీ చాలా వీక్ తనూజ అంటూ అయితే చెప్తాడు. కెప్టెన్ దివ్య గారు మీ అభిప్రాయం ఏంటి, హౌస్మేట్స్ అందరికీ ఆర్డర్ వేసే అధికారం ఉందా అంటూ అయితే అడగడం జరుగుతుంది. లేదు సార్, సజెషన్ అయితే ఇవ్వచ్చు, కాల్ మాత్రం రేషన్ మేనేజరే తీసుకోవాల్సి ఉంటుంది అంటూ తనుజనైతే చెప్తుంది. నెక్స్ట్ వాళ్ళ వీడియో కూడా వేయించి చూపిస్తాడనమాట. తర్వాత పవన్ అండ్ రీతుది గొడవ వీడియో చూపించడం జరుగుతుంది. నెట్టేయడం జరుగుతుంది రీతుని పవన్ బెడ్ మీదకి. అలా వాళ్ళ డిస్కషన్ అయితే జరుగుతుంటుంది అనమాట. మీ ఇంట్లో అయితే ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగితే బెల్ట్ తీసి కొట్టే వాళ్ళ లేదా ఆడియన్స్ అంటూ ఆడియన్స్ని అయితే అడుగుతూ ఉంటారు నాగార్జున గారు.
నువ్వు చేసిన బిహేవ్కి రెడ్ కార్డ్ ఇవ్వాలి.
So Bigg Boss opens door అంటూ అయితే చెప్పడం జరుగుతుంది. రీతు అయితే sir please sir, sir please sir అంటూ అయితే తను దీ దీనంగా అడగడం జరుగుతుంది నాగార్జున సార్ని. సో పవన్ని చూస్తుంటే కూడా చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఆ వీడియో కూడా వేసి చూపించడం జరుగుతుంది కదా. సో బిగ్ బాస్ డోర్స్ అయితే ఓపెన్ అవుతాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూడాలి. క్లాస్లో అయితే అందరికీ బాగానే పీకాడు అనుకో చెప్పుకోవచ్చు.